అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. భోజనాలు అయినాయా? ఓకే, కాకుండా చేయండి. ఒకటే మనం ఏం చేసేది అంటే, మనం రోజు ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో మర్డర్లు, మానభంగాలు, యాక్సిడెంట్లు చాలా జరుగుతున్నాయి. కాకపోతే ఏంటంటే మనం జాగ్రత్తగా ఉండాలి. మొన్న మనం చూసినాం కదా, ఆంధ్రలో కాలి బూడిదైపోయారు జనాలు, చూస్తుంటే క్షణాలలో చనిపోయారు. వాడెవడో తాగుకుంటూ వచ్చి మన బండికి అడ్డం పడి అంతమంది ప్రాణాలను బలిగొన్నారు. చూసిరా, అదే అట్లా అయిపోయిందంటే మొన్నటికి మొన్న <clears throat> రంగారెడ్డిలో టిప్పర్ వచ్చి బస్సుకు తగిలి, ఆర్టీసీ బస్సుకు తగిలి లోపలికి దూసుకొని పోయింది. ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. అంటే ఏంది, ఎందుకు ఇలా జరుగుతుంది అసలు? నువ్వు ఒక్కడి మంచిగా పోతే ఎదురుంగొచ్చేటోడు <clears throat> కూడా బాగుండాలి కదా. ఎందుకు? మీరు మంచిగా ఉంటే మీ పిల్లలు బాగుంటారు, మీ పిల్లలు బాగుంటే సమాజం బాగుంటుంది. సమాజం అంతా కలిసి ఒక దేశం. దేశ భవిష్యత్తును నిర్ణయించేది మీ చేతుల్లో ఉంది. మంచి మంచి ప్రాణాలను, మంచి మంచి వాళ్ళను మీరు డ్రైవింగ్లో తీసుకెళ్తూ ఉంటారు. ఏ కొంచెం రెప్పపాటున ఏది జరిగినా చాలా పెద్ద ఘోర ప్రమాదం జరుగుతుంది. దానికి ఎవరు బాధ్యులు? మన అజాగ్రత్తే కదా. ఈ అజాగ్రత్త వలన నువ్వు పోయేటోడికి పోకుండా ఎదుటి వాడిని కూడా ప్రాణాలు తీసుకొని పోతున్నావు. దయచేసి డ్రైవర్ అన్నలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. పొద్దున్నే లేచి నా పిల్లలు, నా సంసారం, నేను బాగుండాలని మీరు మీ ఇష్టమైన దేవునికి మొక్కి మరి పూజ చేసుకొని పోతారు. అలాగే ఎదుటివాడు కూడా ఉండాలి. మీకేమన్నా జరిగితే ఆ ఇంటిని వాళ్ళని ఎవరు చూసుకుంటారు? మొన్న ఒకే ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు చనిపోవడం చాలా చాలా బాధాకరమైన విషయం. నిజంగా ఎవరికి అలా జరగవద్దు. జరిగినాయి. ఎందుకు వీరి మీద ఎందుకు చర్య తీసుకోవడం లేదు? మరి ఎందుకు ఇలా జరుగుతుందో ఎక్కడ అంతు పట్టడం లేదు. కనుక డ్రైవింగ్ చేసేవాళ్ళు డ్రైవింగ్ పద్ధతులు పాటించి బండ్లను సకాలంలో చాలా జాగ్రత్తగా నడుపుకొని ఇంటికి.